నీకు ఫోన్ ఉంది కదా,
మాది నెంబర్
ఓ తల్లి, నీకు నమ్ము నీకు పెన్షన్ వచ్చేంత వరకు నాకు వారం రోజులకు ఒకసారి ఫోన్ చేయి, నేను చెప్తా.
నువ్వు రాసి పని ఫోన్ చేసి
అప్లోడ్ చేసి పెట్టు,
నెంబర్ వన్ నెంబర్ వన్ మిస్ కాల్ మాడుతూ
సర్టిఫికేట్ తీసుకొని వచ్చాను, మీదే బాధ్యత. ఎవరన్నా ఇప్పుడు ఇవ్వలేదు ఇవ్వలేదంటే నేను చెప్తా.
nine seven five four.
దానికి ఈ పని కూడా చేయలేరు వాళ్ళు. ఏం చేస్తున్నారు మీరు? దేనికి పెట్టింది?
మెయిన్ మెయిన్ రాజేంద్ర ఉన్నాడు చూడు.
ఉదయం లేచిన నుంచి సాయంత్రం దాకా ఒకటి రాసే పని ఉండదు మీకు.
ఈ సచివాలయం ఇక్కడ ఉండే సచివాలయం ఘోరంగా ఉంది
రాజేంద్ర అని మెయిన్ ఉన్నాడు చూడు, ఏం బాధ్యత తీసుకున్నాడు?
నువ్వేం చేస్తున్నావా? ప్రతి సచివాలయం ఉద్యోగులను పిలిచి అందరికీ ఈ వీధిలో డోర్ టు డోర్ ఎన్ని వార్డులు ఉన్నాయి? నేను చెప్తే ఇరవై నాలుగు వార్డులు. ఇరవై నాలుగు వార్డులలో సచివాలయానికి ఏ వార్డు సంబంధం ఉంది, ఏ సంబంధం ఉంది, వాళ్ళతో బయోడేటా తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ప్రతి ఒక్కరికి నెల రోజుల లోపల పెన్షన్ కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, మన రేషన్ కార్డు కానీ ప్రతి ఒక్కటి ప్రభుత్వం ఏమి ఇస్తుందో వాళ్ళ ఎలిజిబిలిటీని చూసి మీరు చెయ్యి. నెల రోజుల లోపల ఎన్ని వార్డు వార్డు కంప్లీట్ చేయి. నువ్వు ఊరికే ఎప్పుడు ఆఫీసులో కూర్చొని నువ్వు ఉంటా అంటే దేనికి? సచివాలయ వ్యవస్థ దేనికి పెట్టింది?
ఎన్ని ఎన్ని సచివాలయాలు ఉన్నాయి?
ఒకటి
రాజేంద్ర, ఇప్పుడు ఈ నలుగురిని కలిపి ఎప్పుడు వారానికి ఒకసారి మీటింగ్ పెట్టుకుంటావా?
ఏడ పెడతారు? ఏం పెట్టర్లే.
వారానికి ఒక రోజన్నా నలుగురిని కలిపి.
ఇదో బాబా ఒకటి చెప్తా అయినా, ఏ ప్రభుత్వము ప్రజల దగ్గరికి వచ్చింది.
మరి ప్రోగ్రెస్ ఎందుకు మీరు
ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉండే దేనికి? ఇటువంటి పేదవారి సమస్యలు వాళ్ళకు కావాల్సిన ప్రభుత్వం ఇచ్చేటి అన్నీ కూడా వాళ్ళకు అందుతున్నాయా లేదా అని చూసి వాళ్ళకు అందేటట్టు చేసేది మీ ప్రభుత్వ ఉద్యోగస్తుల బాధ్యత. ఈ బాధ్యతను మీరు ఎందుకు సక్రమంగా చేయకుండా ఉన్నారు? నువ్వెందుకు చేయకుండా ఉన్నారు? వీళ్ళందరూ ఏం చేయకుండా ఉన్నారు? దేనికమ్మా జీతాలు ఇచ్చేది మీకు? ఏ బాబు, దేనికి ఇస్తున్నారు జీతం?
ఒకరు చేసి
వ్యవస్థ ఎవరి కోసం పెట్టింది? వాళ్ళ కోసం పెట్టింది.
ప్రజల కోసం.
వాళ్ళ పని చేయకపోయినా ఉందా మీకు? ఒక నెల రోజుల లోపల ప్రతి ఇంట్లో నేను మధ్యాహ్నం వచ్చి విషయాన్ని కడుక్కుని నెల తర్వాత వచ్చి నేను వీధులు తిరుగుతా చేయండి.
ఊరు పోయిన మన వాళ్ళు కూడా
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులు సచివాలయం కానీ పంచాయతీ సెక్రటరీ కానీ ఎవరైనా వస్తే వాళ్లకు చట్టపరమైన పనుల్లో ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా మీరు చేయండి. దానికోసమే పెట్టింది. మీరు గ్రూపులు శిష్టాలు ఇవన్నీ మీకు పనిలే. ప్రభుత్వ ఉద్యోగస్తులు మీరు.
ఈ పంచాయతీలో సచివాలయం పైన విపరీతంగా కంపెనీలు వస్తున్నాయి, పలకడం లేదు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
నువ్వేం పెడతావో పంచాయతీల మీటింగ్ పెట్టుకొని వాళ్ళ
కార్యకర్తలు పోయినా కూడా కనీసం
అది కొద్దిగా దూరం కాబట్టి పోవడం తక్కువ అయిపోయింది.
వార్డుతో, ఇప్పుడు వార్డు ఎక్కడి నుంచి ఎక్కడికి, ఆ సచివాలయానికి ఎవరు, ఆ సచివాలయంలో ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయి, మన సిలిండర్ రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ప్రతి ఒక్కటి బయోడేటా తీసుకొని ఒక నెల లోపల నాకు పని చేస్తుంటారు. నీకు ఎందుకు ఇచ్చినారు కుర్చీ,
ఉండమ్మా అమ్మ కనీసం
ఫ్యాన్ ఎందుకు ఇచ్చారు, టేబుల్ ఎందుకు ఇచ్చినారు, సంతకం పెడతానే నెల నెల జీతం వస్తుంది ఎందుకు ఇస్తున్నారు? గుర్తు పెట్టుకొని మర్యాదగా పనిచేయండి. నీదేమమ్మా ఆయమ్మ సమస్యను కూడా విచారించి
పింఛన్ ఏమైనా చెప్పినాం, పింఛన్ చెప్పినాం. ఇప్పుడు ఒక రెండేళ్ళ నుంచి
చేయండి.
మీరు మీరు వెళ్ళి దగ్గర నుండి చేయించండి నిన్న.
నేను ఒక నెల నెల తర్వాత
చాలా ఉన్నాయి నా కంప్యూటర్లో ఆపరేటింగ్ కావడం లేని పెండింగ్ పెట్టుకున్నారు.
ఒక నెల తర్వాత నేను మళ్ళా వచ్చి వీధుల్లో తిరుగుతా. సరేమ్మా, అమ్మ పేరు రాసుకొని నాలుగవ సచివాలయం అంటే వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఎవరు రాలేకుంటే మాట్లాడతారు. నీదే నీది నాలుగేనా చెయ్యి. అన్నీ నువ్వు సంపాదించి నువ్వే నువ్వే తయారు చేసుకో బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్ అన్నీ. ఎవరన్నా నీకు ఇవ్వకుండా డెత్ సర్టిఫికెట్ అన్నా ఇవ్వకుండా ఎవరన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను చెప్పి ఇప్పిస్తా. ఇప్పుడు వాళ్ళు సచివాలయానికి రావాల్సిన పనిలే. ప్రతి వీధిలో మీరు ఇల్లు ఇల్లు తిరగండి, తిరిగి చేయండి. దానికోసం మిమ్మల్ని పెట్టింది జీతాలు ఇచ్చి. ఇలా ఇల్లు ఎక్కడో చెప్పు వస్తుందమ్మా,
ఇప్పుడు మీకు మీ వార్డు అంతా తిరిగేదానికి ఎన్ని రోజులు పడుతుందమ్మా మీకు మీకు ఉండబడిన ఇల్లు?
రెండు రోజులు కూడా పట్టదు.
ఆ? మరి తిరగండి, అంత సమాచారం అంతా సేకరించండి. ఏదైనా మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే MLA గారికి డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి మీరు.
నాకు పెన్షన్ ప్రపోజల్ పంపించమ్మా. వస్తాం తల్లి, నమస్తే. ఈ ప్రభుత్వం ఇక్కడ ఉండబడిన సెక్రటరీ గారు, ఇక్కడ ఉండబడిన సచివాలయ ఉద్యోగస్తులు బాగా పనిచేసే పరిస్థితులు లేరు. మేము వస్తా అంటే వాళ్ళందరూ మాకు పెన్షన్ రాలా పెన్షన్ రాలా అంటే దేనికి సచివాలయంలో పది మందిని పెట్టి వాళ్ళకు కుర్చీలు టేబుల్లు పెట్టి దేనికి పెట్టినారు? సక్రమంగా పనిచేయడం లేదు సచివాలయ వ్యవస్థలో. ఎండిఓ గారికి చెప్పినాను, ఒక నెల రోజుల వరకు వాళ్ళు ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకు రేషన్ కార్డు ఉందా లేదా, ఆరోగ్యశ్రీ కార్డు ఉందా లేదా, పెన్షన్ వస్తుందా లేదా అని ప్రతి ఒక్కరి ఈ వార్డులలో పోయి విచారించి అది మన అన్ని రికార్డు తయారు చేయమని చెప్పిన. ఒక నెల రోజుల తర్వాత మళ్ళా వచ్చిన తర్వాత ఎవరైనా ఇటువంటి వాళ్ళు నిర్లక్ష్యంగా వహిస్తే వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.